హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫైనల్లీ అయితే మనం floor cleaner కాన్సెప్ట్ అయితే ముందుకు వచ్చాం. Floor cleaner ఎలా తయారు చేయాలి, ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వాడతాం, అది ఎలా కలపాలి నేను నేను చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూసి సేమ్ అలాగే ఫాలో అప్ చేసి చేసుకోవచ్చు మీరు, ఓకేనా? మనం floor cleaner మార్కెట్లో మీకు తెలిసిందే, వన్ ఫిఫ్టీ నుంచి వన్ ట్వంటీ రూపీస్ వరకు ఉంటుంది. అది ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఫైవ్ లీటర్ బ్యాచ్కి అయితే నేనైతే వేస్తాను. ఒక ఫైవ్ లీటర్ బ్యాచ్కి కాంపౌండ్ ఎలా మిక్స్ చేయాలనేది చూపిస్తాను. ఎంత కాంపౌండ్ వాడాలి, ఎలా వాడాలి, ఏ ఏ మెజర్మెంట్స్లో వాడాలి అనేది క్లియర్గా చూపిస్తాను. ప్రతి ఒక్కరు చూసి నేర్చుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్ఫాక్స్ టూ హండ్రెడ్ అనేది, నెక్స్ట్ ఎస్ఎల్ఎస్ గురించి మీకు అందరికీ తెలిసిందే. నెక్స్ట్ బీకేసీ గురించి ఇది కొత్తగా ఇంట్రడక్షన్ చేస్తున్నాను మీకు. ఓన్లీ మనకి బ్యాక్టీరియాని చంపడానికి మాత్రం దీన్ని యూజ్ చేస్తాం అన్నమాట ఫ్లోర్ క్లీనర్లో. గ్రీజు అంటే మార్కలు గట్రా కొంచెం క్లీన్ చేస్తుంది. నెక్స్ట్ ఎస్ఎల్ఎస్ ఉంది కాబట్టి నెక్స్ట్ ఆల్ఫాక్స్ టూ హండ్రెడ్ అనేది గ్రీజు అటువంటి టైల్స్ మీద ఎటువంటి మార్కులు ఉన్నా సరే క్లీన్ చేస్తాయి. మీకు ఫస్ట్ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆల్ఫాక్స్ టూ హండ్రెడ్ అనేది ఒక ఫార్టీ ఎంఎల్ తీసుకోండి, సారీ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. చూడండి, ఆల్ఫాక్స్ టూ హండ్రెడ్ అనేది హండ్రెడ్ ఎంఎల్ తీసుకోండి. ఓకే చూడండి, ఆల్ఫాక్స్ టూ హండ్రెడ్ అనేది మనం హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని స్టెప్ బై స్టెప్ మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? మనకి ఈ టైప్ floor cleaner అయితే నేను తయారు చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి నెక్స్ట్ బీకేసీ తీసుకోవాలి, ఎంత ఫార్టీ ఎంఎల్. ఇది ఎక్కువ ఉంటే మాత్రం చేతులకి ఇబ్బంది ఉంటుంది, అంటే నెక్స్ట్ ఫర్దర్గా యూజ్ చేసే వాళ్ళకి ఎక్కువ ఉండేటట్టు చూడకూడదు మనం, ఓకేనా? ఈ ఫార్టీ ఎంఎల్ మాత్రం ఇందులో ఉంచండి, వేసి మిక్స్ చేస్తున్నాను చూడండి. బీకేసీ ఇది ఫార్టీ ఎంఎల్ స్లోలీ మనం యాడ్ చేయాలి ఈ కాంపౌండ్లో. స్లోగా యాడ్ చేసుకుంటూ మెల్లిగా మిక్స్ చేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే బీకేసీ ఇందులో ఆల్ఫాక్స్లో బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి, ఓకేనా? ఇది కాంపౌండ్ మాత్రమే చెప్తున్నాను మీకు.
చూడండి, బాగా స్టీమ్ అంతా చేసుకోవాలి. లేదనుకుంటే కెమికల్ అనేది బాగా మిక్స్ అవ్వకపోతే లేయర్ సపరేటేషన్ అనేది ప్రతి దాంట్లోనే ఉంటుంది. సేమ్ దీనికి కూడా అలాగే వస్తుంది. బీకేసీ ఎక్కువైనా ఎస్ఎల్ఎస్ ఎక్కువైనా సరే వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కువగా స్ట్రాంగ్లీ స్టెబిల్ స్టెబిలైజేషన్ అనేది మీరు మిక్స్ చేయకపోతే. చూడండి, నేను ఎంత బాగా మిక్స్ చేస్తున్నాను, మీరు కూడా అంతే బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే బిజినెస్గా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాలి, ఏది స్టార్ట్ చేసినా. చూడండి, పెరుగు గడ్డలాగా వచ్చింది. చూడండి, గమ్ము, మన గమ్ము టైప్ అనమాట. చూస్తున్నారు కదా, మీకు మీకు ఇందులో కనిపిస్తుందా చూడండి. ఓకేనా? ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఎస్ఎల్ఎస్ ఇది యాడ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఫార్టీ ఎంఎల్. ఎస్ఎల్ఎస్ని కానీ బీకేసీని కానీ నేరుగా తాకొద్దు, ఎందుకంటే కొంచెం హార్స్ పవర్ ఉంటాయి కాబట్టి పొరలు ఊడిపోయే అవకాశాలు ఉంటాయి. ఎస్ఎల్ఎస్ ఎప్పుడు కూడా హార్ష్గా ఉంటుంది. పొరపాటున మనం డైలీ వాడే కెమికల్ అనేసి యూజ్ చేస్తే ఫర్దర్గా ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. చూడండి, ఇది కూడా ఎస్ఎల్ఎస్ అనేది కూడా మనం ఫార్టీ ఎంఎల్ అయితే నేను వేసి మిక్స్ చేస్తున్నాను. చూడండి, మనకి ఎస్ఎల్ఎస్ యాడ్ చేయగానే ఒక టైప్ ఆఫ్ అంటే గమ్ము టైప్లో తయారైపోయింది. అంతా స్ట్రాంగ్గా తయారైపోయింది, జిగురు టైప్లో పేస్ట్ టైప్ ఉంటుంది కదా మనకి పేస్ట్, ఇది ట్రాన్స్పరెంట్ పేస్ట్ టైప్ తయారైపోయింది. ఎప్పుడు కూడా అలాగా మిక్స్ అయిపోయిందని మాత్రం మనం వదిలేవద్దు. సేమ్ ఇప్పుడు మనం ఏటేటి తీసుకున్నాం, హండ్రెడ్ ఎంఎల్ వచ్చి ఆల్ఫాక్స్ టూ హండ్రెడ్ తీసుకున్నాం, ఫార్టీ ఎంఎల్ వచ్చేసి బీకేసీ తీసుకున్నాం, ఫార్టీ ఎంఎల్ వచ్చేసి ఎస్ఎల్ఎస్ తీసుకున్నాం. ఈ టోటల్ యాడ్ చేస్తే వన్ ఎయిటీ ఎంఎల్ వాటర్ అయితే యాడ్ చేయాలి మనం. చూడండి, ఫస్ట్ నేనైతే హండ్రెడ్ తీసుకుంటున్నాను. హండ్రెడ్ తీసుకొని ఇందులో మిక్స్ చేస్తాను స్లోలీ. తర్వాత ఇంకొక ఎయిటీ తీసుకుంటాను.
చూడండి, ఇంకొక ఎయిటీ ఎంఎల్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. చూడండి, ఇది ఆర్ఓ వాటర్ మనకి, ఓకేనా. సేమ్ ఇది వేసిన తర్వాత ఫుల్గా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక పక్కన టూ అవర్స్ ఉంచాలి. టూ అవర్స్ అనేది ఉంచితే వెయిటింగ్ పీరియడ్ అనేది అవుతుంది. ఆ వెయిటింగ్ పీరియడ్ అయిన తర్వాత మనం దీన్ని అయితే మనకు కావాల్సిన వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. దీంట్లో ఇది వెయిటింగ్ పీరియడ్ ఉంచిన తర్వాత ఫైవ్ లీటర్ వాటర్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని మనకు ఒక ఫిఫ్టీ ఎంఎల్ పర్ఫ్యూమ్ తీసుకొని ఒక థర్టీ ఎంఎల్ కలర్ అనేది వేసుకుంటే సరిపోద్ది. మనకి ఏ కలర్ కావాలి, ఏ పర్ఫ్యూమ్ కావాలనేది మన మన మీద బేస్ అయి ఉంటుంది. నేను జస్ట్ కాంపౌండ్ వరకు చెప్పాను. నెక్స్ట్ ఇది టూ అవర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంచిన తర్వాత ఏ కలర్ ఏ పర్ఫ్యూమ్ అనేది వేస్తున్నానో చూపిస్తాను, ఓకేనా. దీన్ని అయితే మనం బాగా మిక్స్ చేసి వెయిటింగ్ పీరియడ్ అయితే వదిలేయాలి, ఓకేనా. మనం ఏదో కలిపేసాం కదా అనుకుంటే అది కలదు. బాగా మిక్స్ చేస్తే మాత్రమే బాగానే కలుస్తుంది, లేదనుకుంటే మాత్రం మిక్స్ అవ్వదు. ఇలా స్ట్రీమ్ చేస్తే ఇలా ఇలా అనేసి అయితే అవ్వదు. బాగా కలుపుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్ వరకు, ఓకేనా. ఇప్పటి వరకు మన వీడియోస్ తయారు చేయడమే చూపించాను. ఇక్కడ నుంచి మనం తయారు చేసిన మెటీరియల్ ఎలా పనిచేస్తుంది ఏంటనేది క్లియర్గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్ నుంచి, ఓకేనా. నేనైతే మాత్రం మనల్ని అయితే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే చూడడం అయితే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, మధ్య మధ్యలో చూస్తే మీకు ఏం అర్థం కాదు. నెక్స్ట్ ఏంటంటే మన మన ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ అయితే చూసుకొని వెళ్ళిపోతున్నారు, ఓకేనా. వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఇబ్బంది లేదు, మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి, ఓకేనా. ఇది మనం టూ అవర్స్ వెయిటింగ్ పీరియడ్ తర్వాత అయితే మనం దీని గురించి అయితే చూసుకుందాం, ఓకేనా. నేనైతే బాగా మిక్స్ చేస్తాను, ఇంకొకసారి తిప్పుతున్నాను.
ఓకే, దీనికి మనం అయితే టూ అవర్స్ అనేది వెయిటింగ్ పీరియడ్ ఉంచితే సరిపోద్ది. తర్వాత మనకి ఎన్ని లీటర్స్ కావాలి ఏంటనేది మనం వాడుకోవచ్చు. ఓకేనా, మనమైతే ఫైనల్లీ వెయిటింగ్ పీరియడ్ తర్వాత అయితే దీన్ని అయితే మనం తీసుకుందాం. వెయిటింగ్ పీరియడ్ తర్వాత మనకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని ఒక ఫైవ్ లీటర్ వాటర్లో మనం స్లోలీ మిక్స్ చేసుకొని సరిపోద్ది. స్లోలీ మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం పర్ఫ్యూమ్ కలరు యాడ్ చేసుకోవాలి. ఓకేనా, సేమ్ ప్రాసెస్ నేను చెప్తున్నాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే చూడండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ యాడ్ చేస్తున్నాను చూడండి. హండ్రెడ్ హండ్రెడ్ చొప్పున యాడ్ చేస్తున్నాను. మనం స్లోలీగా యాడ్ చేయాలి. ఓకేనా, హండ్రెడ్ టూ హండ్రెడ్ చూసారుగా, టూ ఫిఫ్టీ యాడ్ చేసుకున్నాం. మనం త్రీ సిక్స్టీ తయారు చేసుకున్నాం, అందులో టూ ఫిఫ్టీ యాడ్ చేసాం. దాన్ని మనం స్లోలీ మిక్స్ చేయాలి, ఎందుకంటే నొరగ వచ్చిందా మనం చేయలేం మెటీరియల్. నొరగ రాకుండా స్లోగా ఫస్ట్ అలా తిప్పాలి, స్ట్రీమ్ చేయాలి, బాగా మిక్స్ అయ్యేటట్టు. దాన్ని బాగా మిక్స్ చేసి ఒక తోక తీసుకురావాలి. ఎగ్జాక్ట్గా మీరు లైజాల్ అని బయట మార్కెట్లో ఎలా చూస్తారో సేమ్ అలా ఉంటుంది. దీనికి కలరు ఫ్రీక్వెన్సీ యాడ్ చేసుకుంటే ఓకేనా, చూపిస్తాను మీకు. అది నేను బాటిల్ పట్టి కూడా మీకు చూపిస్తాను. వెయిటింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత చూసారు కదా, టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి. దానికి ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ లీటర్స్ వాటర్ తీసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. కానీ స్లోలీ మిక్స్ చేయాలి. ఓకేనా.
మనం ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేసేటప్పుడు మాత్రం డెఫినెట్లీ ఒక టూ లీటర్స్ త్రీ లీటర్స్ తీసుకొని, ఒక త్రీ లీటర్స్ తీసుకొని two to one to two తీసుకొని దాంట్లో ఫస్ట్ మనం వేసిన కాంపౌండ్ బాగా మిక్స్ చేసుకొని ఆ కాంపౌండ్ అనేది వాటర్లో డైల్యూట్ చేస్తే బాగా ఇంకా బాగా వస్తుంది. ఓకేనా? అదొక ట్రిక్. ఓకేనా? మనం చేసేటప్పుడు దాని మీద చాలా శ్రద్ధ పెట్టాలి. శ్రద్ధ పెడితే ఆటోమేటిక్గా ఇది మనం మార్కెట్లో ఈజీగా వన్ ట్వంటీ రూపీస్కి అమ్మొచ్చు. మనం బాటిల్ ఫిల్ చేసి మన దగ్గర Floor Cleaner ఉందంటే మన దగ్గర స్మెల్ వస్తుందంటే చూడండి నొరగ ఎలా వస్తుందో. నొరగ అనేది రావద్దు, స్లోలీ తిప్పండి. ఓకేనా? మీరు ఇలా స్లోలీ తిప్పినా అది అనేది మిక్స్ అవ్వకుండా ఉండిపోద్ది. మీరు ఫాస్ట్గా తిప్పేసి ఇలా వదిలేసి నొరగ వస్తుంది కదా అని వదిలేసారా, అది అలా మిక్స్ అవ్వకుండా ఉండిపోద్ది. ఓకేనా? చూడండి, ఇప్పుడైతే మాత్రం దీనికి నేను ఏం చేస్తానంటే కలరు ఫ్రేగ్రెన్సీ యాడ్ చేస్తాను.
ఎల్లో కలర్ యాడ్ చేస్తాను. Yellow colour,
Yellow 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 చూడండి, పర్ఫ్యూమ్ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఫిఫ్టీ ఎంఎల్ మనం పర్ఫ్యూమ్ అనేది ఫిఫ్టీ ఎంఎల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో పర్ఫ్యూమ్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే యాడ్ చేసుకున్నాను. లెమన్ ఫ్రాగ్రెన్స్ అనేది యాడ్ చేసుకున్నాను.
దీన్ని బాగా మనం మిక్స్ ఎప్పుడైతే చేస్తామో ఆయిలీ కదా, కొంచెం లేయర్ సపరేషన్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది మన ప్రోడక్ట్ అనేది. ఇప్పుడు కూడా అది గమనించండి.
ఓకేనా? ఇప్పుడు ఇది ఒక ట్వంటీ ఎంఎల్కి కలర్ అయితే యాడ్ చేస్తాను. చూడండి, ఓకే, మనం కలర్ ఎప్పుడైతే యాడ్ చేసామో, మనం కలర్ యాడ్ చేయగానే ఆ అట్మాస్ఫియర్ అనేది వచ్చేస్తుంది, మనకి అపీరియన్స్ అనేది వచ్చేస్తుంది డెఫినెట్లీ మన ప్రోడక్ట్కి అనేది. చూడండి, నేను బాటిల్ అయితే ఫిల్ చేస్తాను. ఆ బాటిల్ ఫిల్ చేసి నేను బాగా అయితే స్ట్రీమింగ్ అయితే చేస్తున్నాను. నేను మిషన్లు గట్రా వాడను, దేనితోనే నేను ప్లాస్టిక్ పైప్తోనే మాత్రమే చేస్తాను. నా మెటీరియల్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ లీటర్స్ వరకు నేను బ్యాచ్ చేస్తూ ఉంటాను ప్రతి బ్యాచ్ కూడా, ఎందుకంటే ప్రీమియంగా వేసుకుంటాను నేను బ్యాచ్. మరొకరి సంగతి మనకు తెలియదు, మన సంగతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఓకే, మనకు ప్రోడక్ట్ అయితే ఆల్రెడీ తయారైపోయింది. మనకు ప్రోడక్ట్ ఆల్మోస్ట్ తయారైపోయింది. ఇప్పుడు మీకు ఒక బాటిల్ పెట్టి అయితే చూపిస్తాను.
చూడండి, మనకి ఎంటీ బాటిల్ అయితే ఉంది ఇక్కడ. ఎంటీ బాటిల్ అయితే పడుతుంది చూడండి. ఓకే, మనకి లెమన్.
లెమన్ ఫ్రేగ్రెన్స్కి సంబంధించిన Floor Cleaner అయితే నేను రెడీ చేశాను. చూడండి ఒకసారి, చూసారా? బాటిల్లో మనకి ఎగ్జాక్ట్ కే మిస్ మ్యాచ్ అవ్వకుండా వస్తుంది. మీరు పర్ఫెక్ట్గా కానీ చేయగలిగితే. మీరు మాత్రం సేఫ్టీ ప్రికాషన్స్ అయితే పాటించాల్సి ఉంటుంది డెఫినెట్లీ, ఓకేనా? చూడండి, నురగ అనేది ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం టైం మనం వదిలేసి పట్టుకుంటే ఈ నురగ అనేది ఉండదు. స్లోలీ పట్టుకోవాలి, కల పట్టుకున్నా ఫాస్ట్గా పట్టేయవద్దు. చూడండి, మనకు బాటిల్ రెడీ అయిందా లేదా? ఓకే, this one రెడీనా? మనకైతే Floor Cleaner అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మా వీడియోస్ కనుక మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.